లీలావతి అనన్యని నీకు నగలిచ్చాను కదా తీసుకురా అనడంతో అలాగే అని నగలున్న ఆ బాక్స్ని తీసుకొచ్చి లీలావతికి ఇస్తుంది అనన్య. ఇక లీలావతి అమ్మ ప్రీతి అని పిలవడంతో ఎదురుగా వెళ్ళి నిలబడుతుంది ప్రీతి లీలావతికి. అప్పుడు లీలావతి బాధగా నన్ను క్షమించమ్మా ప్రీతి, అనవసరంగా నిన్ను అవమానించాను, బాధ పెట్టాను, నీ మనసు కష్టపెట్టాను. కానీ స్వయంగా సంతానలక్ష్మి అమ్మవారే నువ్వే మా ఇంటి వారసుణ్ణి ఇస్తావని నాకు చెప్పింది అని లీలావతి ప్రీతిని అనగానే అనన్య షాక్ అవుతుంది. ప్రీతి సంతోషపడుతుంది. అసలు ఏం జరిగిందంటే శరణ్య నా సంతానలక్ష్మి అమ్మవారిలాగా వేషం వేసి అర్ధరాత్రి లీలావతి ముందు ప్రత్యక్షమై మీ ఇంటికి వారసున్నిచ్చే యోగ్యం, అర్హత, బాధ్యత ప్రీతికి మాత్రమే ఉన్నాయి అని శరణ్య సంతానలక్ష్మి అమ్మవార్ల లీలావతికి చెప్పడంతో లీలావతి నమ్మేస్తుంది. నా ఇంటి వారసుని ఇవ్వబోయేది నువ్వేనని సంతానలక్ష్మి అమ్మవారే నాకు చెప్పింది అని అంటూ ఈ నగలు ధరించే అర్హత కూడా నీకే ఉందమ్మా, అమ్మవారే చెప్పింది అని అంటూ ఆ నగల పెట్టెని ప్రీతి చేతిలో పెట్టేస్తుంది లీలావతి. అది చూసి ఇంకా షాక్ అవుతుంది అనన్య. లీలావతి వెళ్ళిపోగానే ఆనందభైరవి అనన్య ముందుకు వెళ్ళి ఇలా అంటుంటుంది, ఎలా ఉంది టిట్ ఫర్ టాట్ అనగానే కోపంగా చూస్తుంది అనన్య. అంతేకాదు 15 రోజుల్లో నిన్ను లీలావతి అక్క దగ్గర నుంచి దూరం చేసి ప్రీతి చేత ఇంటి నుండి బయటికి గెంటిస్తా అని కోపంగా ఆనంద వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అనన్యకి. పండ్లు కొరుకుతూ ఉంటుంది అనన్య. ఇప్పుడు అనన్య ఏం చేయనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.